శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. గురుదేవోభవ ఛానల్లోకి మీకు స్వాగతం అండి. ముందుగా సింహరాశి వారి జాతకం 2026 జనవరి నెల ఎలా ఉండబోతుంది అనేది మనం తెలుసుకుందామండి. ఈ సింహరాశి వాళ్ళకి పట్టుదల చాలా ఎక్కువ అండి. ఏదైనా సరే ఒక పని చేయాలి అనుకుంటే ఎంత కష్టమైనా సరే వాళ్ళు చేస్తారు. ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువ. అలాగే వాళ్ళు సామాన్యంగా ఎవరిని నమ్మరు. ఒక్కసారి కనుక నమ్మితే ఆ నమ్మిన మనిషి కోసం ప్రాణమైనా సరే ఇస్తారన్నమాట. అలాంటి ఒక ఖచ్చితమైన మనస్తత్వం అనేది ఎక్కువ. అయితే ఈ వచ్చే జనవరి నెల ఈ వీరికి చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పచ్చు. ఎందుకంటే 2026లో ఈ ధనుర్మాసం అనేది జనవరి నెలలో సగం ఉందండి. ఈ ధనుర్మాసంలో వీరికి సంక్రాంతి లోపు కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. సంక్రాంతి తర్వాత జనవరి ఎండింగ్లోగా కూడా కొన్ని శుభకరమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. నూతనమైన వ్యక్తుల పరిచయాలు జరిగే అవకాశం ఉంది. ఆ పరిచయాల వల్ల వీరికి కొన్ని కొన్ని నూతనమైనటువంటి అవకాశాలు కూడా రాబోతున్నాయి. అది వ్యాపార పరంగా కావచ్చు, లేదా ఉద్యోగ పరంగా కావచ్చు, ఏదైనా సరే. అలాగే వీరికి నలుపు వస్త్రం అంటే బ్లాక్ డ్రెస్ కూడా శుక్రవారం పూట కానీ మంగళవారం పూట కానీ పెద్దగా కలిసి రాదండి. ఈ సింహరాశి వాళ్ళకి మంగళవారం పూట, శుక్రవారం పూట బ్లాక్ డ్రెస్ ఎక్కువ శాతం వాడద్దు కూడా. అలాగే శుక్రస్థానం అనేది చాలా బాగుంటుంది వీరికి. దానివల్ల సహజంగా కూడా ధనపరంగా కొన్ని కొన్ని మేలైనటువంటి ఫలితాలు ఉండే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే వీరికి కొంచెం కోపం కూడా ఎక్కువ. కోపం అంటే ఒక శత్రుత్వంగా ఉండదండి, ఒక మంచులాగా అది వస్తుంది, అలాగే కొంచెం మంచులాగా కరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ 2026 రాబోయేటువంటి సంవత్సరంలో మొత్తం కూడా సింహరాశి వారి జాతకం ఎలా ఉంది, నెలకి నెలకి ఎలా ఉంటుంది ఇలా జాతకం అనేది కూడా మనం ప్రతి ఒక్క వీడియో అనేది అప్లోడ్ చేస్తూనే ఉంటామండి. ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వద్దు. అలాగే ఈ జనవరిలో వీళ్ళకి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంటుంది. మనం ఇష్టపడ్డ వాళ్ళ ద్వారాగా కొన్ని శుభవార్తలు కూడా వినే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఒక జనవరి నెల సింహరాశి వాళ్ళ జాతకం చాలా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని నూతనమైన పరిచయాలప్పుడు కొంత జాగ్రత్తగా కూడా ఉండడం మంచిది. ఎందుకంటే అందరినీ కూడా కొంచెం అతిగా నమ్మకుండా జాగ్రత్తగా ఉండడం మంచిదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయండి.